హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Ruchula Vanam. ఈరోజు మన ఛానల్లో మిగిలిపోయిన అన్నంతో ఇన్స్టెంట్గా దోశలు ఎలా చేయాలో చూపించబోతున్నాను. అలాగే ఒక చట్నీ కూడా చేసి చూపిస్తాను. ఈ చట్నీ దోశల్లోకైనా ఇడ్లీలోకైనా సూపర్గా ఉంటుంది. మీరు కానీ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం రండి. ముందుగా దోశల కోసం ఒక కప్పు ఉడికించిన అన్నాన్ని తీసుకుని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. అదే కప్పుతో హాఫ్ కప్ బొంబాయి రవ్వ, హాఫ్ కప్ లైట్గా పులిసిన పెరుగు వేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. దానిని ఒక గిన్నెలోనికి తీసుకుని రుచికి సరిపడినంత సాల్ట్ వేసి బాగా కలిపి మూత పెట్టి పదిహేను నిమిషాలు పక్కనుంచాలి. ఈలోపు చట్నీ చేసుకుందాం. దానికోసం స్టవ్ ఆన్ చేసి ఒక పాన్ పెట్టుకుని దానిలో వన్ టీ స్పూన్ ఆయిల్ వేసి ఒక కప్పు వేరుశనగ గుళ్ళు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా పది నిమిషాలు సిమ్లో పెట్టి ఫ్రై చేస్తే వేరుశనగ గుళ్ళు మంచిగా లోపల వరకు ఫ్రై అవుతాయి. తర్వాత దానిలో మూడు ఎండుమిర్చి, ఐదు వెల్లుల్లి రెబ్బలు, వన్ టీ స్పూన్ జీలకర్ర వేసి అవన్నీ ఒక నిమిషం వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక కప్పు పుట్నాల పప్పు వేసి ఒక నిమిషం ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసేయాలి. అవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసి ఒకసారి గ్రైండ్ చేసిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ ఇలా మెత్తగా గ్రైండ్ చేసి ఒక గిన్నెలోనికి తీసుకోవాలి. ఇప్పుడు ఈ చట్నీకి తాలింపు పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యానులో రెండు టీ స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ వేడయ్యాక దానిలో వన్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు, వన్ టీ స్పూన్ మినప్పప్పు, పావు టీ స్పూన్ ఆవాలు వేసి రెండు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసి ఆవాలు చిటపట అనే వరకు ఫ్రై చేసి చట్నీలో వేసుకోవాలి. చట్నీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు దోశలు వేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి దోశలు తవ్వ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసి ఇలా ఉల్లిపాయతో మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. పిండి బాగా కలిపి దోశ వేసుకుని ఇలా స్లోగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు దోశ చుట్టూ ఆయిల్ వేసుకుని ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు కూడా కాల్చుకోవాలి.
ఇలా దోశలన్నీ వేసుకోవడమే. అంతేనండి, మిగిలిపోయిన అన్నంతో మన దోశలు రెడీ అయిపోయాయి. మనం చేసిన చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇంకా Ruchula Vanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ కలుద్దాం ఇంకొక రెసిపీతో.